కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో చదువుతున్న జర్నలిస్టుల పిల్లలకు అరవై శాతం ఫీజు రాయితీ ఇవ్వాలని APWJF ఎమ్మిగనూరు తాలూకా అధ్యక్షుడు షబ్బీర్ ఎంపీడీఓ హాల్ నందు ఎంఈఓ ఆంజనేయులు మధుసూదన్లకు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా షబ్బీర్ మాట్లాడుతూ కర్నూలు జిల్లా వ్యాప్తంగా గత కొన్నేళ్లుగా జర్నలిస్టుల పిల్లలకు అరవై శాతం ఫీజు రాయితీ ఇస్తున్నారని, ఈ ఏడాది కూడా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజు రాయితీ ఇవ్వాలని తెలిపారు. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల యాజమాన్యాలు జర్నలిస్టుల అసోసియేషన్ నాయకులతో సమావేశపరిచి ఫీజు రాయితీ ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇందుకు సంబంధించిన మండల విద్యా అధికారి ఆంజనేయులు జర్నలిస్టుల పిల్లలకు ఫీజు రాయితీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వారంలోపు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాల యాజమాన్యాలతో సమావేశం ఏర్పాటు చేసి వారిని ఒప్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో APWJF నాయకులు ఇలియాస్, చెన్నయ్య, సురేంద్ర, వీరాచారి, ఖలీల్, మురళి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల పిల్లలకు అరవై శాతంతో రాయితీ కల్పిస్తూ ప్రతి ప్రైవేట్ కా స్కూల్ అయితేనేమి, కార్పొరేట్ స్కూల్స్ అయితేనేమి అరవై శాతాన్ని కల్పి రాయితీని కల్పిస్తూ విద్యను అందించాలా అని చెప్పి ఈరోజు మా APWJF journalist యూనియన్ ఆధ్వర్యంలో మా ఎంఈఓకి సంబంధించినటువంటి ఎంఈఓ గారికి మా journalist ఆధ్వర్యం APWJF యూనియన్ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందించడం జరిగింది. సో మాకు ఎంఈఓ గారు మరి సానుకూలంగా స్పందిస్తూ ఈరోజు ప్రైవేట్ కళాశాలలకు సంబంధించి స్కూల్కి సంబంధించిన కరెస్పాండెంట్లతో యాజమాన్యాలతో మీటింగ్ అరేంజ్ చేసినామని చెప్పారు. ఖచ్చితంగా ఏపీడబ్ల్యూజేఎఫ్కి సంబంధించిన యూనియన్ ఏమైతే మేము అరవై శాతం రాయితీ కల్పించాలని చెప్పి విద్యకు సంబంధించి ఆ మాటను మేము ఈ కళాశాలకు సంబంధించినటువంటి స్కూల్కి సంబంధించిన ప్రిన్సిపాల్లతో వీరితో మా మీటింగ్లో మేము చెప్తామని చెప్పి ఎంఈఓ గారు చెప్పడం జరిగింది. మా మాకు వినతి పత్రం ఇచ్చిన తర్వాత మరి ఇంకో విషయం ఏమంటే ప్రభుత్వము వన్ ఫార్టీ టూ జీవోను తొలగిస్తూ పాత పద్ధతిని కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా మా APWJF యూనియన్ తరఫున మేము కోరుతున్నాము. అలాగే ప్రభుత్వాలకు ప్రజలకు వారధులుగా ఉన్నటువంటి ఆ journalist ప్రతి పిల్లల జర్నలిస్టుల పిల్లలకు బా జర్నలిస్టులు ఏ విధంగా అయితే తన బాధ్యతను నిర్వర్తిస్తూ తన వృత్తిని కొనసాగిస్తున్నారో మరి వాళ్ళ పిల్లలకు చదువు కోసము ప్రభుత్వం అరవై పర్సెంట్ రాయితీని కల్పించిన విధానాన్ని ఇప్పుడు వచ్చే ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా మరి అరవై శాతాన్ని రాయితీని కల్పిస్తూ ప్రతి స్కూల్లో ఆ విధంగానే వర్కింగ్ జర్నలిస్టులకు పిల్లలకు ప్రతి ఒక్క పిల్లలకు ఎల్కేజీ టు పీజీ వరకు కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా APWJF యూనియన్ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. సో దయచేసి ప్ర ప్రభుత్వాలు ఈ విన్నపాన్ని విన్నించి ఖచ్చితంగా జర్నలిస్టుల పిల్లలకు విద్య అరవై పర్సెంట్ రాయితీని కొనసాగిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.